ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మదిర. ముఖ్యాంశాలు. సామాజిక న్యాయం, సాధికారత కోసం పోరాటం చేసిన మహానేత డాక్టర్ బాబూ జగజ్జీవన్ రామ్ అందరికీ స్ఫూర్తి అని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ప్రతి కుటుంబంలో ఒకరు పారిశ్రామికవేత్తగా ఎదగాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. వచ్చే 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్లు లేని నిరుపేదలకు 10 లక్షల ఇళ్లు నిర్మించి ఇవ్వనున్నట్లు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. మహిళలు, విద్యార్థినుల భద్రతకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తుందని రాష్ట్ర మహిళా అభివృద్ది, శిశు సంక్షేమ శాఖ మంత్రి జి సంధ్యారాణి అన్నారు. వార్తల వివరాలు. సామాజిక న్యాయం, సాధికారత కోసం పోరాటం చేసిన మహానేత డాక్టర్ బాబూ జగజ్జీవన్ రామ్ అందరికీ స్ఫూర్తి అని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. బాబూ జగజ్జీవన్ రామ్ 118వ జయంతిని పురస్కరించుకుని అనంతపురం నగరంలోని సప్తగిరి సర్కిల్ వద్ద బాబూ జగజ్జీవన్ రామ్ విగ్రహానికి ఈరోజు జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్తో కలిసి ఆయన పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత బాబూ జగజ్జీవన్ రామ్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. బాబూజీ తొలి మంత్రివర్గం నుంచి ఎన్నో ఏళ్లు వివిధ శాఖలకు కేంద్ర మంత్రిగా పనిచేశారని పేర్కొంటూ,
రాజకీయాలలో స్వాతంత్ర అనంతరం తొలి కేబినెట్ నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నంతకాలం కూడా మంత్రిగానే పనిచేస్తూ ఉన్నటువంటి వ్యక్తి. మరి రాజకీయాలలో రాకముందే అస్పృశ్యతని నివారించడానికి ఒక ఫోరం ఏర్పాటు చేసి తద్వారా సమానత్వం కోసం దేవాలయాల్లోనూ తాగునీటి బావుల దగ్గర సమానత్వం కోసం కూడా పోరాటం జరిపినటువంటి వ్యక్తి. వాళ్ళందరి పోరాటాల ఫలితంగానే ఇవాళ సమాజం ఈ రకమైనటువంటి మార్పుల్ని పొందగలిగింది అనేటువంటిది వాళ్ళందరి సేవల్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి తరుణం ఇది.
జగజ్జీవన్ రామ్ నడిచిన బాటలో కూటమి ప్రభుత్వం పయనిస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అనేక సంస్కరణలు తీసుకువస్తుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం నగరంలో అరసవల్లి కూడలి వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన బాబు జగజ్జీవన్ రామ్ కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడుతో కలిసి ఈరోజు ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగజ్జీవన్ రామ్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామన్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర రాజధాని అమరావతిలో 10 కోట్ల రూపాయలతో జగజ్జీవన్ రామ్ స్మృతివనం ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు.
ప్రతి కుటుంబంలో ఒకరు పారిశ్రామికవేత్తగా ఎదగాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. Vijayawada లోని అమరావతి కన్వెన్షన్లో నిర్వహించిన సదస్సులో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ వెబ్సైటును మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పరిధిలో 80,000 సంఘాలు ఉన్నాయని, వీరికి 8,000 కోట్ల రూపాయల రుణాలు మంజూరు చేయనున్నట్లు తెలిపారు. అన్ని జిల్లాల్లో పీడీలను నియమిస్తామని మంత్రి పేర్కొంటూ,
ప్రతి ఫ్యామిలీ నుంచి ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ కావాలి. 80,000 సంఘాలకి దాదాపు 8,000 కోట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈరోజు ముందుకు పోతున్నాం. అదేవిధంగా హెచ్ఆర్ పాలసీ ఇవ్వటం జరిగింది. 26 జిల్లాల్లో ఉన్న అన్ని జిల్లాలలో, అంటే మనకు మెఫా 20 జిల్లాల్లో వస్తుంది, 13 జిల్లాల్లోనే ఉండారు పీడీలు. అటుకంటే 26 జిల్లాలకి యాక్చువల్గా పీడీలు పెట్టాలని, అదేవిధంగా స్టాఫ్ను పెట్టాలని వర్కౌట్ చేస్తున్నాం. ఆ కార్యక్రమం కూడా త్వరలో చేయటం వల్ల అనేక మందికి దీంట్లో ప్రమోషన్ వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వచ్చే 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలకు 10 లక్షల ఇళ్లు నిర్మించి ఇవ్వనున్నట్లు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి నెల్లూరు జిల్లా గూడూరు మండలం వరిగొండ, పొదలకూరు ఇళ్ల లేఅవుట్ను నిన్న ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇళ్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 1,50,000 రూపాయలకు అదనంగా రాష్ట ప్రభుత్వం 1,00,000 రూపాయలు కలిపి మొత్తం 2,50,000 రూపాయలు మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. ఇళ్ల నిర్మాణానికి ఇసుకను ఉచితంగా అందజేస్తామని చెప్పారు. డ్వాక్రా మహిళా సంఘాలకు అదనంగా రుణ సౌకర్యం కూడా కల్పిస్తామన్నారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు చొప్పున పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తామని మంత్రి తెలిపారు. మహిళలు, విద్యార్థినుల భద్రతకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తుందని రాష్ట మహిళాభివృద్ది, శిశు సంక్షేమ శాఖ మంత్రి జి సంధ్యారాణి అన్నారు. గుంటూరులోని జిల్లా మహిళా ప్రగతి ప్రాంగణంలో 2,27,00,000 రూపాయలతో నిర్మించిన సఖీ నివాస్ను మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అత్యాధునిక సౌకర్యాలతో తక్కువ రుసుంతో 100 మందికి వసతి కల్పించేలా ఉద్యోగినుల వసతి గృహాన్ని నిర్మించినట్లు తెలిపారు. మహిళలను సామాజిక మాధ్యమాల్లో అఘోరపరిచినా, కించపరిచినా సహించేది లేదని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే 1వ తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
మెగా డీఎస్సీకి సిద్దమవుతున్న అభ్యర్థులకు ఆన్లైన్లో ఉచిత శిక్షణ ఇవ్వబడుతుందని, ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోలేని వారు దరఖాస్తు చేసుకోగలరని అన్నమయ్య జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి సురేష్ ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట ప్రభుత్వ ఆదేశాల మేరకు మెగా డీఎస్సీకి సిద్దమవుతున్న అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. మెగా డీఎస్సీకి ఆన్లైన్ ద్వారా ఉచిత శిక్షణ పొందేందుకు బీసీ, ఈబీసీ కేటగిరీలకు చెందిన అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలన్నారు. రాయచోటిలోని బీసీ సంక్షేమ శాఖ కార్యాలయంలో దరఖాస్తులను అందించాలన్నారు. ఉచిత ఆన్లైన్ కోచింగ్ ప్రారంభ తేదీ తదితర వివరాలు త్వరలో ప్రభుత్వం వెల్లడిస్తుందని అన్నారు. పేదలకు ఉచితంగా ఆహారాన్ని అందించే సమయంలో దాతలు, స్వచ్ఛంద సంస్థలు తాజాగా ఉన్న ఆహారాన్ని మాత్రమే పంపిణీ చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ సూచించారు. దాత ఇచ్చిన ఆహార పదార్థాలు తినడం వలన తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం దివిపాలెంలో కొందరు అతిసారం బారిన పడినట్లు సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన పేర్కొన్నారు. వెంటనే అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది వారికి తగిన చికిత్స అందిస్తున్నారని మంత్రి తెలిపారు. రాష్ట ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ జిల్లా అధికారులను ఆదేశించారు. జిల్లా ప్రగతి, ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలు అమలు తదితర అంశాలపై సమీక్షా సమావేశాన్ని నిన్న రాజమహేంద్రవరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అజయ్ జైన్ మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రాథమిక పథకాల అమలు తీరుపై అధికారులు దృష్టి పెట్టాలన్నారు. సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు జయంతి, తెలుగు నాటక రంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల 16వ తేదీన కళాకారులకు కందుకూరి ప్రతిష్టాత్మక విశిష్ట పురస్కారాలు ప్రదానం చేయనున్నట్లు రాష్ట పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ ఒక ప్రకటనలో తెలిపారు. Vijayawada లోని తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో రాష్ట చలనచిత్ర, టీవీ, నాటకరంగ అభివృద్ది సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించనున్నామని తెలిపారు. నాటక రంగంలో కృషి చేసిన వారికి రాష్ట స్థాయిలో కందుకూరి రంగస్థల పురస్కారం, జిల్లా స్థాయిలో కందుకూరి విశిష్ట పురస్కారాలు ప్రదానం చేయనున్నామని మంత్రి తెలిపారు. గ్రూప్ 2 ప్రధాన పరీక్షా ఫలితాలను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిన్న ప్రకటించింది. 79,451 మంది పరీక్ష రాయగా 2,168 అభ్యర్థులను 1:2 నిష్పత్తిలో ధృవపత్రాల పరిశీలనకు ఎంపిక చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఏపీపీఎస్సీ కార్యాలయంలో జరిగే ధృవపత్రాల పరిశీలనకు అభ్యర్థులు ఎప్పుడు హాజరు కావాలనే సమాచారాన్ని ఎంపికైన అభ్యర్థులకు వ్యక్తిగతంగా తెలియచేయనున్నట్లు పేర్కొన్నారు. ధృవపత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల హాల్ టికెట్లను మాత్రమే ఏపీపీఎస్సీ ప్రకటించింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సామాజిక న్యాయం సాధికారత కోసం పోరాటం చేసిన మహానేత డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ అందరికీ స్ఫూర్తి అని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ప్రతి కుటుంబంలో ఒకరు పారిశ్రామికవేత్తగా ఎదగాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. వచ్చే 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్లు లేని నిరుపేదలకు 10 లక్షల ఇళ్లు నిర్మించి ఇవ్వనున్నట్లు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. మహిళలు, విద్యార్థినుల భద్రతకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని రాష్ట్ర మహిళాభివృద్ది, శిశు సంక్షేమ శాఖ మంత్రి జి సంధ్యారాణి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.